Welcome to my channel. నేను మీ అమ్ములు అండి. అందరూ బాగున్నారా? నేను బాగున్నానండి. మీరు బాగుండాలని దేవుని కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే శనివారం వీడియో అండి. పిండి దీపం ఎలా పెట్టుకుంటానో చూపిస్తాను. స్వామివారికి ప్రీతికరమైన పిండి దీపం పెట్టుకుని పూజ చేసుకుంటున్నానండి. ఐదైనా పెట్టుకోవచ్చు, మూడైనా పెట్టుకోవచ్చు, ఏడైనా పెట్టుకోవచ్చు అండి. మన శక్తి కొలది పెట్టుకోవచ్చు పిండి దీపాలు. నేను ఎలా పెట్టుకుంటానో, శనివారం ఎలా పూజ చేసుకుంటానో పెట్టానండి, చూస్తూ ఉండండి. మనకి ఆర్థిక ఇబ్బందులు ఏమన్నా ఉన్నా పోతాయండి, అప్పులు గట్టా ఉన్నా పోతాయి. ఇలా పిండి దీపం పెట్టుకుంటే చాలా మంచిది, చాలా మంచి జరుగుతుంది. నాకు తెలిసినంతలో నేను చెప్తున్నానండి, పెద్దలు చెప్పిన మాటే, నాకు పెద్దగా ఏమీ తెలియదు. ఇలాగా ఇంటి ముందు పొద్దున్నే లెగ్గానే నేను ముగ్గులు ఇలా వేసేసుకుంటానండి. వాకలు తుడిసి కళ్ళాపేసి ముగ్గులు వేసుకుంటాను. తులసి తులసమ్మ దగ్గర కూడా ఇలా ముగ్గులు వేసుకున్నానండి. శనివారం కదా, శనివారం కూడా శుభ్రంగా కడిగేసి ముగ్గులు పెట్టుకుంటాను తులసమ్మ దగ్గర. ఈరోజు తులసమ్మ దగ్గర ముగ్గు చాలా అందంగా వచ్చిందండి. మీకు ఎలా ఉందో కామెంట్లో తెలియచేయండి. ఇలా పెట్టుకున్నానని చూపిస్తున్నాను. రోజు పెట్టిందే పెడితే మళ్ళీ అందరికీ ఇంట్రెస్ట్ ఉండదు కదా, అందుకనే నేను పెట్టేసి చూపిస్తున్నానండి. ఇలా పెట్టుకున్నానని చూపిస్తున్నాను మీకు. తులసమ్మ చక్కగా అందరింటి దగ్గర పెంచుకోవాలండి, చాలా మంచిది. తులసిని చూస్తే చాలంట మన కోటి జన్మల పుణ్యం ఉంటుందంటండి. చాలా మంచి జరుగుతుందంట. అందరూ తులసి మొక్క వేసుకుని పూజించుకోండి. ఇక్కడ అమ్మవారి పాదాలు వేసానండి. నేను చిన్నది కొనుక్కున్నాను. అది అది డబ్బాలా ఉంటుంది. అందులో మనం పిండి వేసుకుని ఇలా కొడితే అలా పాదాలు వస్తాయండి. ఇలా చక్కగా మనం పెట్టుకోవచ్చు, చాలా బాగుంటుంది. మీరు కూడా కొనుక్కోండి. ఇక్కడ దీపాలను రెడీ చేసేసానండి. దీపాలని చాలాసార్లు చూపించాను కదా మీకు, తయారు చేస్తాం చాలాసార్లు చూపించానండి. అందుకని ఇక్కడ నామాలు పెట్టుకుంటాం చూపిస్తున్నాను. చక్కగా మనం వరిపిండి కొంచెం ఆవు ఆవు పాలు ఉంటే ఆవు పాలు, మామూలు పాలైనా పర్లేదండి. అందులో పసుపు వేసి ఆవు పాలు కింద మనం భావించి మామూలు పాలు గేదె పాలు అయినా సరే కలుపుకోవచ్చండి, ఏమవదు. మాకైతే ఇలా మా పంతులు గారు చెప్పారు, అందుకని నేను అలా పాటిస్తానండి. ఆవు పాలు చక్కగా కలిపి ఆవు పాలు కొంచెం బెల్లం పిండి కలిపి మనం చక్క సలివిడి ముద్దలాగా చేసుకుని ఇలాగా పిండి దీపాలు పెట్టుకోవచ్చండి. మన శక్తి కొలది పెట్టుకోవచ్చు, రోజు పెట్టేయాలని ఏమీ లేదండి. మూడైనా పెచ్చు పెట్టుకోవచ్చు, ఒకటైనా పెట్టుకోవచ్చు, ఏడైనా పెట్టుకోవచ్చు అండి, తొమ్మిదైనా పెట్టుకోవచ్చు. అలాగా స్వామివారికి చాలా ప్రీతికరమైంది కదండి పిండి దీపం. అందుకని నాకు వీలైనప్పుడు వీలైనట్టు పెట్టుకుంటానండి, ఇబ్బంది ఏమీ లేదు. మనకు నచ్చినట్టు చేసుకోవచ్చు పూజ.
ఇలాగా చక్కగా చేసుకున్న తర్వాత ఇలా నామాలన్నీ పెట్టేసుకున్న తర్వాత ప్రశాంతంగా పూజ చేసుకుంటానండి. నామాలు పెడతాం మీకు చూపిస్తున్నాను. ఇలా పెట్టుకుంటే చాలా అందంగా ఉంటుంది, నిండుగా కూడా ఉంటుందండి. ఇలా తయారు చేసేసుకున్నాను. తయారు చేసుకున్న తర్వాత తులసి దళాలు కోసుకొచ్చానండి. మన పెరట్లో ఉన్నాయి తులసి దళాలు. ఆ దళాలు కోసుకొచ్చి స్వామివారికి అటువైపు ఇటువైపు పెట్టానండి. ఆయనకి చాలా ఇష్టం కదా తులసి దళాలు అంటే చాలా ఇష్టం స్వామివారికి. ఒకటిన్నా రెండున్నా సరే చక్కగా కోసి పెడితే చాలా ఇష్టం అండి. వెంకటేశ్వర స్వామికి చాలా ఇష్టం, విష్ణుమూర్తికి కూడా చాలా ఇష్టం అండి. అమ్మవారికి మారేడు మారేడాకులు ఉంటే మారేడాకులు పెట్టవచ్చు, తులసి దళాలు కూడా పెట్టవచ్చు అమ్మవారికి. ఇలాగా మన దగ్గర తమలపాకులు తీసుకుని ఏడు తమలపాకులు తీసుకోవాలండి. తీసుకుని చక్కగా ఇలాగ వరుసగా పెట్టుకోవాలి. నేను నాకు నాకు తెలిసినంతలో నేను చేసుకుంటానండి పూజ. నాకు పెద్దగా ఏమీ తెలీదు. నాకు పెద్దలు చెప్పింది, మా అత్తగారు చెప్పింది, మా అమ్మ చెప్పింది అలా చేసుకుంటానండి నేను పూజ. నాకు పెద్దగా తెలీదు. ఇలాగా చక్కగా మనం తయారు చేసుకున్న పిండి దీపాలన్నీ ఇక్కడ ఇలా పెట్టుకోవాలండి. మనం ఆకులు వేసుకున్నాం కదా, ఆకుల మీద ఇలా పెట్టుకోవాలి. పెట్టుకుని నువ్వుల నూనె ఉంటే నువ్వుల నూనె పోసుకోవచ్చు, లేకపోతే ఆవు నెయ్యి ఉంటే ఆవు నెయ్యి పోసుకోవచ్చండి. రోజువారీ చేసే దీపారాధన కాకుండా ఏడు ఏడు ప్రమిదలు చేశానండి. మనం రోజువారీ వెలిగించుకునే దీపారాధన కూడా చేసుకోవాలి. అది అదే ఇది ఇదేనండి. ఇలాగా స్వామివారికి అలంకారం చేసేసానండి. పూలు ఫోటోలకి, అక్కడ శివలింగం ఉంది కదా, శివలింగానికి అన్నిటికీ చక్కగా మనం అలంకారం చేసుకోవాలి. పూలు మన పెరట్లో ఉన్న పూలేనండి ఇవన్నీని, నేను కొనుక్కురాను. చక్కగా ఇలాగ నూనె పోసేసుకున్న తర్వాత మూడు ఒత్తులు కలిపి ఒక ఒత్తి కింద చేసి పెడుతున్నానండి. ఒక్క దాంట్లో మట్టుకి అలా పెట్టాను నేను. ఒక దాంట్లో మట్టుకి మూడు విడివిడిగా పెట్టాను. ఉన్న వాటిల్లో మొత్తం ఒక ఒత్తి ఒక ఒత్తి కింద చేయాలండి మూడు ఒత్తుల్ని. అలా చేసి మనం ఏకహారతితో వెలిగించుకుంటే మంచిదండి. అందరూ అలా వెలిగించాలంటున్నారు కదా, అందుకని ఇదివరకు నేను అగ్గిపెట్టెతోనే వెలిగించేదాన్నండి. ఇప్పుడు అందరూ అలా వెలిగించకూడదు, అగ్గిపెట్టెతో వెలిగించకూడదు అంటున్నారు కాబట్టి ఏకహారతి చేసి ఆ హారతితో వెలిగిస్తున్నానండి. అది ఏకహారతి అంటే ఏమీ లేదండి, మనం ఒత్తులు వెలిగిస్తాం కదా, ఆ ఒత్తిని ఒకటో రెండో నలిపి నూనెలో ముంచి అలాగా హారతి దాంట్లో పెడితే సరిపోతుందండి. ఇలా చేసుకుంటాను నేనైతేని. నా ఈలు వీలు కొలిది చేసుకుంటానండి. చక్కగా ఇలాగా చూస్తూ దీపాల మధ్యలో స్వామివారిని చూస్తుంటే మనకు అలా ప్రశాంతంగా ఉంటుందండి. చాలా ప్రశాంతంగా ఉంటుంది.
ఇలాగా రోజువారీ దీపారాధన కూడా వెలిగించుకోసుకో వెలిగించేసుకోవాలండి. వెలిగించుకున్న తర్వాత చక్కగా మనం మనం రోజువారీ ఏమి మంత్రాలు చదువుకుంటామో, ఏం నామాలు చదువుకుంటామో అన్నీ చదువుకోవచ్చు. శుక్లాంబరధరం విష్ణు శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం జాయే సర్వ విఘ్నోపశాంతయే అగజానన పద్మార్గం గజాననం మహర్షం అనేకదంతం భక్తానం ఏకదంతం పాస్మహే. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవై నమః. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్రయంబకే దేవి నారాయణి నమోస్తుతే. గంగా భవానీ గాయత్రి లక్ష్మీ సరస్వతి రాజరాజేశ్వరి శ్యామ లలితా దశ శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరానమే. ఓం నమో నారాయణాయ, ఓం నమో నారాయణాయ, ఓం నమో నారాయణాయ, ఓం నమో నారాయణాయ, ఓం నమో నారాయణాయ. ఓం నమ శివాయ, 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 ఓం నమ శివాయ. శ్రీమాత్రే నమః, శ్రీమాత్రే నమః, శ్రీమాత్రే నమః, శ్రీమాత్రే నమః, శ్రీమాత్రే నమః అనుకుంటూ నేను పూజ చేసుకుంటానండి. నాకు పెద్దగా మంత్రాలు ఏమీ రావు. వచ్చిన నామాలతోనే నేను చక్కగా పూజ చేసుకుంటాను. స్వామివారికి అమ్మవారికి ఇలాగే చేసుకుంటానండి పూజ నేను. నాకు పెద్దగా మంత్రాలు రావు, ఏమీ రావండి. వచ్చిన నామాలు మటుకి ఇలా చదువుకుని చక్కగా రోజు పూజ చేసుకుంటాను నేను. ఇలాగా మనకి నమో నారాయణాయ నమో నారాయణాయ అనుకుంటా పు పువ్వు ఒక్కో పువ్వు పెడతానండి. తులసి దళాలతోని పువ్వులతోని అలాగా స్వామివారికి పూజ చేసుకుంటానండి. నేను చక్కగా ఇలాగ చేసుకుంటాను. నాకు పెద్దగా పూజల గురించి కూడా ఏమీ పెద్దగా తెలియదండి. నాకు తెలిసినంతలో ఇలాగా మీకు షేర్ చేస్తున్నాను, మీరు కూడా చేసుకుంటారు కదా అని ఇలా చేసుకుంటున్నానండి నేను. ఈరోజు మామిడికాయ నైవేద్యం అండి. మామిడికాయ పెట్టి ప పటికి బెల్లం చిప్స్ ఉంటాయి కదా, అవి కూడా పెట్టానండి నైవేద్యం కింద. పానకం వడపప్పు చేద్దాం అనుకున్నాను, పని అవ్వలేదండి, అందుకని ఇంకా చేయలేదు. వీటితోనే ఇంకా స్వామివారికి నైవేద్యం చూపించేశాను. ఇలా చేసుకున్నానండి ఈరోజు పూజ. చక్కగా తులసమ్మ దగ్గర కూడా ఇలాగే చేసుకుంటానండి. శనివారం, శుక్రవారం, లక్షవారం అయితే ఇలా చేసుకుంటానండి. రోజువారీ అయితే చిన్న దీపారాధన చేసేసి పటికి బెల్లం చిప్స్ పెట్టుకుని దండం పెట్టుకుంటానండి. ఒకరోజు నిత్య పూజ కూడా పెడతానండి. ఎలాగా చేసుకుంటానని నని చూపిస్తాను మీకు, అది కూడా పెడతాను. రోజువారీ పూజ ఎలా చేసుకుంటాను అది కూడా చూపిస్తాను. చూస్తూ ఉండండి. నా వీడియోని లైక్ చేయండి. లైక్ చేస్తే మరి కొంతమందికి వెళ్తుందండి. లైక్ చేయట్లేదు, చూస్తున్నారు కానీ పెద్ద చిన్న వీడియోని ఆదరించినట్టే పెద్ద వీడియోని కూడా ఆదరించండి. అందరూ చూడండి. మనకి వాచ్ అవర్స్ పెరగాలండి. సబ్స్క్రైబర్లు పెరిగారు, ఇంకా పెరగాలి. వాచ్ అవర్స్ కూడా పెరగాలండి.
దాని గురించే చూస్తున్నాను. నేను పెట్టి రెండు నెలలు కూడా పూర్తి అవ్వలేదు. నాకు సబ్స్క్రైబర్లు బాగానే పెరిగారు, కానీ వాచ్ అవర్స్ కూడా అలాగే పెరగాలని కోరుకుంటున్నానండి. ఇక్కడ స్వామివారికి పచ్చకర్పూరం అంటే చాలా ఇష్టం కదా, అందుకనే పచ్చకర్పూరం వేస్తున్నానండి. ఆ పిండి దీపాల్లో జవ్వాదిని పచ్చకర్పూరం వేస్తే చాలా బాగుంటుందండి. స్వామివారికి చాలా ప్రీతికరం. ఆయనకి సువాసనలు అంటే చాలా ఇష్టం కదా ఆయనకి, అందుకనే నేను ఇలాగా జవ్వాదిని పచ్చకర్పూరం వేసి బాగుంటుందండి, వాసన కూడా చాలా బాగుంటుంది. ఇక్కడ హారతి ఇచ్చేసుకుంటున్నానండి. పూజ అయిపోయింది. పూజ అయిపోయిందండి. హారతి ఇచ్చేసుకుంటాను. హారతి ఇచ్చుకున్న తర్వాత స్వామివారికి చూపించిన తర్వాత మనం కూడా హారతి తీసుకోవాలండి. హారతి తీసుకుని మన మాంగళ్యానికి అద్ది మనం కూడా తీసుకుని అక్కడ పూజ చేసిన పువ్వు, అక్షంతలు, కుంకుమ తీసుకుని బొట్టు పెట్టుకోవాలండి. పెట్టుకుంటే మనకి దేవుడిని దేవుడు మనల్ని ఆశీర్వదించినట్టండి. అది అక్కడ పూజ చేసిన కుంకుమ పసు కుంకుమ పువ్వు అక్షంతలు తీసుకుని చక్కగా అలా మనం కళ్ళకి అద్దుకుని మనం శిరసను ధరించాలండి. ఇలాగా చేసుకున్నానండి పూజ. మీరు కూడా అలాగే చేసుకుని చక్కగా అందరూ ప్రశాంతంగా ఉండి అందరూ బాగుండాలండి. ఆ వెంకన్న బాబు అందరినీ చల్లగా కాపాడి కరుణించాలండి. మన సబ్స్క్రైబర్లు అందరూ బాగుండాలి. అందరూ యూట్యూబ్ చేసేవాళ్ళు అందరూ కూడా బాగుండాలి. మొత్తం అందరూ బాగుండాలండి. అదే నా కోరిక. మనం బాగుండాలని కోరుకోకూడదండి. పక్కన పక్క వాళ్ళు కూడా బాగుండాలి, అందులో మనం ఉండాలని ఎప్పుడూ కోరుకోవాలండి. ఇక్కడ తులసమ్మ దగ్గర పూజ చేసేసుకుని చూపిస్తున్నానండి. పూజ అయిపోయింది. ఇక్కడ హారతి ఇచ్చుకుంటున్నాను. అమ్మవారికి పూజ అయిపోయింది. నైవేద్యం కింద కమలాకాయ పెట్టి పూజ చేసుకుంటున్నానండి. చేసేసుకున్న తర్వాత హారతి ఇచ్చుకుంటున్నాను. గాలి వచ్చేస్తుంది బాగా బాగా గాలి కింద ఉందని జాయిగా తిప్పుతున్నానండి. మళ్ళీ కొండ ఎక్కేస్తుంది కదా, అందుకని జాయిగా తిప్పి నీళ్ళు చూపిస్తున్నాను. ఇప్పుడు హారతి తీసుకుని చక్కగా మనం కళ్ళకు అద్దుకోవాలండి. ఇలా ముగ్గులు వేసుకుంటాం, పూజ చేసుకుంటాం నాకు చాలా ఇష్టం అండి. మీరు కూడా అలాగే చేసుకుంటారని నేను కోరుకుంటున్నాను. ఇలా అష్టదళ పద్మం వేసి చక్కగా ఇలాగ మధ్యలో పసుపు కుంకుమ వేసుకుని మనం ఇలాగ రోజు ఇలా పెట్టుకుంటే చాలా మంచిదండి. మీరు కూడా ట్రై చేయండి. ఒకరోజు చేస్తే ఇంకా రోజు అలాగే అలవాటు అయిపోతుందండి. నాకైతే అలాగే మా పెద్దవాళ్ళు చెప్పింది నేను పాటిస్తున్నానండి. అలా చేసుకుంటే చాలా ప్రశాంతంగా ఉంటుంది. చూడండి ఎంత ప్రశాంతంగా ఉందో. పూజ అయిపోయిన తర్వాత చాలా ప్రశాంతంగా ఉంది కదండి.
అంతేనండి నా వీడియో. నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ ఏం చేశానంటే తా తాంబేలను కూడా చక్కగా పసుపు కుంకుమ వేసి గంధం బొట్టు పెట్టి కుంకుమ బొట్టు పెట్టి ఇలాగా రోజు నేను చేసుకుంటాను కదండి, అలాగే పువ్వులతో అలంకరణ చేశానండి. అలంకరణ చేసి హారతి చూపిస్తాను కదా, హారతి చూపించానండి. హారతి చూపించి తాంబేలకి ఇచ్చి మనం కూడా తీసుకుంటే చాలా మంచిదండి. చూసిన వాళ్ళందరూ లైక్ చేయండి, షేర్ చేయండి. మీ వాళ్ళు ఎవరన్నా ఉంటే వాళ్ళకి షేర్ చేయండి. ఈరోజుటి వీడియో ఇంతేనండి. నమస్తే అండి. అందరూ బాగుండాలండి.